జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు. ఈరోజు పొదలకూరు మండలంలో నవరత్నాలు పేదలకు ఇల్లు పథకం మీద లింగంపల్లిలో లేఅవుట్ వైసీపీ ప్రభుత్వంలో వేయడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ మినిస్టర్ గారు ఎవరైతే హౌసింగ్ మినిస్టర్ గారు ఉన్నారో పార్థసారథి గారు ఆడకు రావడం జరిగింది ఇటీవల ఒక 3 రోజుల క్రితం. అక్కడ ఒక విచిత్రమైన సంఘటన చూశాను. ఈ సంఘటన ఒక 5 నెలల నుండి మాకు అక్కడున్న నాయకులకి ఇబ్బందికరంగా ఉండే సంఘటనే. అయినప్పటికీ కూడా ఇది అసలు ఏది నిజము ఏది అబద్ధము అనేది తెలియకుండా అందరూ నాయకులందరూ ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా నేను కూడా కొంచెం ఇబ్బంది పడ్డాను. ఎందుకు అంటే ఆమె ఒక పేద మహిళ, ఆమె ఒక చర్చి పాస్టర్ ఆమె గురించి నాకు చెప్పడం జరిగింది. అయ్యా, లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో ఉందో ఆ గవర్నమెంట్లో ఆమెకు అన్యాయం జరిగింది. ఆమె చర్చిలో సాక్ష్యం చెప్పింది. చర్చి అంతా కూడా ఈసారి టీడీపీకి వేయడం జరిగింది ఆమె ఒక్కదాని వల్ల. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా అదే విధంగా జరుగుతుంది, ఆమె కొంచెం న్యాయం చేయి అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. సరే అని చెప్పి దాన్ని తీసుకొని నేను అక్కడ ఉన్న లోకల్ లీడర్స్కి, మండల పార్టీ అధ్యక్షుడు కానివ్వండి, అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ కానివ్వండి, అందరికీ కూడా ఆ విషయాన్ని తెలియజేశాను. ఆమెకేం జరిగింది ఏంది అనేది వాళ్ళందరూ నాకు చెప్పడం జరిగింది. ఏమని, మాకు అర్థం కావట్లేదు, అది ఏ విధంగా తప్పు జరిగింది అని అర్థం కావట్లేదు. అక్కడ ఆయనకి శాంక్షన్ అయిందన్నారు ఇల్లు, ఏమికి శాంక్షన్ అయిందన్నారు, అర్థం కాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, అది మేము విచారిస్తూ ఎంఆర్ఓని నోటీసులు పంపించమని చెబుతూ పంపించి హౌసింగ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా సచివాలయం డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు అందరినీ పిలిపించి నోటీసులు ఇచ్చి ఇరు వర్గాల్ని పిలిపించి విచారణ చేస్తే తెలుసద్దని చెప్పి ఎంఆర్ఓకి తెలియజేశాం 2 నెలల క్రితం. కానీ హఠాత్తుగా అతను మంత్రి గారు మీటింగ్ పెట్టినప్పుడు అక్కడికి విచారణకి వచ్చినప్పుడు, ఆ ఫ్లాట్ల మీద జరిగిన అవినీతిపై విచారణకు వచ్చినప్పుడు అనూహ్యంగా అతను వికలాంగుడని వచ్చి చెప్పడం జరిగింది. మంత్రి గారికి ఆయన ఏం చెప్పాడు అనేది వినండి. తరువాత ఆయన చెప్పిన తర్వాత మంత్రి గారు ఆయన ఒక ప్రశ్న అడిగారు. నీకు హౌసింగ్ లోను ఏ నెంబర్లో పడింది, ఏ పట్టా నెంబర్లో పడిందని క్లుప్తంగా నీట్గా అడిగారు. ఆ అడిగినప్పుడు ఆయన ఏం సమాధానం చెప్తున్నాడో మీరు చూడండి. 358లో నాకు హౌసింగ్ లోన్ పడింది అని చెప్తున్నాడు ఆయన. కానీ మేము ఈరోజు నిజ నిర్ధారణకి ఆడికి వెళ్ళాను, ఫ్లాట్ దగ్గరికి వెళ్ళాను. మొత్తం అక్కడ 90,000 ఏది హౌసింగ్ లోన్ కాకుండా 90,000 నేను ఖర్చు పెట్టినాను అని చెప్పాడు. అటా ఖర్చు పెట్టడానికి అవకాశమే లేదు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
పూర్తిగా వాళ్ళు హౌసింగ్ వాళ్ళే కట్టినారు దాన్ని. అక్కడ ఆ మొత్తం ఇల్లుని మనం ఒకసారి పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. ఇల్లును కూడా నేను మీకు చూపిస్తా ఉన్నాను, అది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తానికి జరిగింది ఏంది అంటే, మీటింగ్కి వచ్చి సరే వికలాంగుణ్ణి కాబట్టి నేను తప్పు చేసినా ఏమి చేసినా నాకు మీరు సహకరించాలా అని చెప్పదలుచుకున్నాడు అతను. యాక్చువల్గా వాళ్ళకి అతనికి వికలాంగుడు అనే అతనికి కూడా అక్కడ పట్టా లేదు వాస్తవంగా. కానీ నాకు వికలాంగుడు కోటాలో పట్టా ఉందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది కూడా అబద్ధమే. సరే ఏదో చెప్పేశాడు ఫ్లోలో అనుకోవచ్చు. కానీ ఈ పట్టా వచ్చి వాళ్ళ అమ్మగారిది. ఈ పట్టా నెంబరు మీరు నీట్గా చూసినట్లయితే దీంట్లో 574 అని పట్టా నెంబర్ ఉంటుంది. మీరు చూడొచ్చు నీట్గా 574. ఈ పట్టాని అతను ఏం చేశాడు అంటే 574ని గీకేసి దానిలో ఎవరైతే నిర్మలమ్మ ఉందో ఆ పట్టాది వేసుకున్నాడు నెంబరు. ఇది ఎందుకు వేసుకున్నాడు అంటే ఇతనికి వచ్చిన 500 ఈ పట్టా దూరంగా ఎక్కడో ఉంటుంది, అక్కడ నేను ఉండాలా, నేను మధ్యలోనే ఉంటాను అని చెప్పి వేసుకోవడం జరిగింది. ఇది కారణం. ఈ కారణాన్ని ఎత్తి చూపి నాకు శాంక్షన్ చేశారు, వాళ్ళకి రద్దు చేశారు, ఇది నాకే వచ్చింది, నేను అప్లై చేసుకున్నాను హౌసింగ్కి, హౌసింగ్ లోన్ వచ్చింది అన్నాడు. హౌసింగ్ లోను కూడా మేము వెళ్ళి ఏఈ గారితో ఈరోజు కలవడం జరిగింది. ఏఈ గారు ఏమన్నారు అంటే లిస్టు చూసి ఏదైతే ఈ పట్టాలో ఈమె ఉందో, ఈమె పేరు వచ్చి కంబపు అంకమ్మ, ఈమె పేరు కంబపు అంకమ్మ, కంబపు పెంచలయ్య ఎవరైతే వికలాంగులు అని చెప్పుకుంటున్నాడో వాళ్ళ అమ్మగారిని ఈమె పేరు మీద వచ్చింది. ఈమె పేరు మీద ఏ నెంబర్ మీద శాంక్షన్ అయింది హౌసింగ్ లోన్ అని మేము ఏఈ గారిని అడిగితే ఆయన ఏం చెప్పాడు అంటే మొత్తం ఆ బుక్కు తిరిగేసినాక ఆమెకి వచ్చింది ఈ పట్టా ఏదైతే ఉందో 574లో ఆమెకి హౌసింగ్ లోన్ శాంక్షన్ అయింది అని చెప్పాడు. నాకు ఇంతకుముందు కూడా ఆ విషయం తెలుసు, తెలిసినా నేను ఎక్కడ చెప్పాల, అధికారులతో ముడిపడి ఉంది, అధికారులు ఇక్కడ తప్పు చేశారు, లబ్ధిదారుడు కాదు, ఈమె లబ్ధిదారి, ఈమె తప్పు చేయలేదు. ఆమె 2000 ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్లో అక్కడ కట్టడం మొదలుపెట్టారో అప్పటి నుంచి ఆమె అర్జీలు ఇస్తూనే ఉంది. నాకు రిజిస్ట్రేషన్ అయిన పట్టాలో, నాకు ఇచ్చిన పట్టాలో వేరే వాళ్ళు ఇల్లు కడుతున్నారు, దాన్ని ఆపండి అని ఆమె చెప్తూనే ఉంది. కలెక్టర్ గారికి, నేను మాటలో చెప్పడం కాదు, ఆమె చెప్పింది నేను చెప్పడం కాదు, ఆమె కలెక్టర్ గారికి అర్జీ పెట్టింది.
ఆ కలెక్టర్ గారు అర్జీ పెట్టింది అంటే ఉద్దేశం ఏంది? ఆమెకు అన్యాయం జరుగుతుంది, నాకు న్యాయం చేయమనే కదా. అప్పట్లో వాళ్ళు ఎందుకు చేయలేదు? వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ కుట్ర చేసి ఆమె అడగలేంది, ప్లస్ ఆమె వైసీపీకి సంబంధించిన అతనికి న్యాయం చేయడానికి ఆమె టీడీపీ సానుభూతురాలు కాబట్టి, అక్కడ టీడీపీ నాయకులతో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆమెకు అన్యాయం చేసిన మనకేం ఇబ్బంది లేదు, ఆమె ఓటు మనకు పడదు అనే విధానంతో ఆమెని అన్యాయం చేయడానికి నిర్ణయించు ఆ రోజు వైసీపీ నాయకులు వీళ్ళకి మద్దతుగా ఉన్నారు. నా విచారణలో వీళ్ళందరూ కూడా లాస్ట్ గవర్నమెంటు పోయేంత వరకు వైసీపీలోనే ఉండడం జరిగిందని అందరు చెప్తున్నారు అక్కడ విచారిస్తే. అది నిజమే అనుకోవాలి. ఇప్పుడు కొందరు నాయకులు అప్పుడు లబ్ధి పొంది ఇప్పుడు వీళ్ళకి మాట్లాడటం అవన్నీ కామన్గా రాజకీయంలో జరుగుతూ ఉంటాయి, నేను దాన్ని కాదన్ను. ఏదైనా ఈ లబ్ధిదారురాలు ఎవరైతే ఉందో ఆమెకి న్యాయం చేయాల. ఆమె టీడీపీలో ఉంది, అందరూ మాట ఇచ్చారు ఆమెకి న్యాయం చేస్తామని, కాబట్టి ఆమెకి న్యాయం చేయాలి. న్యాయం ఎలా చేయాలి? ఇప్పుడు వికలాంగుడైన ఈయన అక్కడ కట్టుకోవాల్సిన ఇల్లు ఈమె ఫ్లాట్లో కట్టినందువల్ల అది అతనికి ఇచ్చేస్తే ఈమెకు జరిగే నష్టం ఏందని నేను చెప్తాను. ఇప్పుడు ఆ నష్టం ఎలా ఉంటుంది? అతనికి ఇచ్చేస్తే ఆ పట్టా, ఆయనకి ఎలిజిబిలిటీలో ఆ పట్టా లేదు, అక్కడ కరెంట్ మీటర్ పెట్టుకోలేడు, శిస్తు కట్టుకోలేడు, అతనికి అది రిజిస్ట్రేషన్ కాదు, అతనికి అక్కడ ఉన్నందువల్ల ఉపయోగం ఏంది? అతనికి ఉపయోగం లేదు. అది ఈమెకి ఇవ్వకపోతే ఈమెకు వచ్చే నష్టం ఏంది అంటే, ఈమెకి మేము మళ్ళీ అప్లై చేసి ఆమెకి పట్టా ఇవ్వాలి, ఏదన్నా స్థలం ఇవ్వాలి, గవర్నమెంట్ పరంగా లబ్ధి చేకూరాలి అంటే అది చేకూరదు. ఎందుకంటే ఆల్రెడీ ఆమె ఆధార్తో ఈ పట్టా లింక్ అయ్యి ఉంది కాబట్టి ఆల్రెడీ ఎలిజిబిలిటీలో ఉన్నావు, నీకు పట్టా ఇచ్చున్నారు కాబట్టి ఇంకొక పట్టా నీకు ఇవ్వడానికి వీలు పడదు అని చెప్తారు. కాబట్టి ఆమె ఏం చేయాలి ఇప్పుడు అంటే, ఆమె పూర్తిగా ఆమె లైఫ్ లాంగ్ ఇప్పుడు సొంత ఇల్లు ఆమెకు లేకుండా పోద్ది, మేము కూడా ఇప్పి లేకుండా పోతాము. దానికి పరిష్కారము ఏంది అనేది చెప్పడం జరిగింది. ఏదైతే అక్కడ ఆ వికలాంగుడు అని వచ్చి పెంచలయ్య అనే వ్యక్తి వచ్చి ఆడు చెప్పాడో 90,000 నేను ఎక్స్ట్రా పెట్టాను అని, ఆ 90,000 ఎవరికి పెట్టారు అనేది కూడా విచారణలో వచ్చింది. అధికారులకి 90,000 పెట్టి, అధికారులకు 90,000 ఇచ్చి నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను, నాకు సహకరించండి, ఆమెది లేదని చెప్పండి, నేను పట్టాని ఫోర్జరీ చేసుకుంటాను, అన్నీ మార్చుకుంటాను, మీరు ఆమెకి లేదని చెప్పండి, వాళ్ళు చదువుకోలేని వాళ్ళు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు అని అధికారులకు ఆ 90,000 ఇచ్చాడు తప్పితే అక్కడ కన్స్ట్రక్షన్ అనేది చూస్తే ఎక్కడా కూడా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోనే కట్టుంది కానీ కన్స్ట్రక్షన్ ఎక్స్ట్రా ఎక్కడా లేదు.
కాబట్టి ఆమె పేరు మీద ఇప్పుడు లోన్ అనేది మళ్ళీ హౌసింగ్ మీద పెట్టి ఆమెకి వచ్చిన డబ్బుల్ని వాళ్ళకి ఏదైతే ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళ ప్లేస్లో వాళ్ళకున్న ఏదైతే 574 పట్టా ఉందో దాంట్లో వాళ్ళు ఇల్లు కట్టేసుకుంటారు. అప్పుడు ఇద్దరికి సమస్య లీగల్గా ఇద్దరికి సమస్య లేకుండా పోద్ది, ఇద్దరికి రిజిస్ట్రేషన్ ఉంటాయి, ఇద్దరికి గవర్నమెంట్ పట్టా ఇచ్చినట్టు ఉంటుంది. లేకుండా ఇది రద్దు చేయాలి అని చూస్తే రద్దు చేయడానికి ఎంఆర్ఓ కూడా పవర్ లేదు. ఆ రోజు ఎంఆర్ఓ గారు నేను రద్దు చేస్తానని చెప్పేసాడు ఈజీగా, మంత్రి గారికి అలాగే ఎమ్మెల్యే గారికి ఈజీగా నేను రద్దు చేస్తాను అని చెప్పేశాడు. వాళ్ళు రద్దు చేయమన్నారు. రద్దు చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, ఇది చిన్న పని కాదు రద్దు చేయాలంటే. ఇది ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఈ ఈ ఈ ప్రొసీడింగ్స్ని రద్దు చేయాలి అంటే కుదరని పని. ఆమెకై ఆమె వద్దనుకొని పట్టాన్ని రద్దు చేసుకోవాల్సింది తప్పితే ఎవ్వరూ రద్దు చేసే అవకాశం ఎవరికి చట్టాలలో ఇవ్వలేదు. కాబట్టి రద్దు చేసే పవర్స్ ఎవరికీ లేవు. కాబట్టి దీన్ని వల్ల ఇరువురు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరి ఫ్లాట్లు వాళ్ళకి అలాట్మెంట్ చేసి ఎవరి ఫ్లాట్లో వాళ్ళ ఇల్లుని నిర్మించుకునేటట్టు వాళ్ళే అక్కడ ఉండేటట్టు చూస్తే బాగుంటుందని మేము వ్యక్తిగతంగా కోరుకుంటున్నాం. ఇక్కడ లోకల్ లీడర్స్ కూడా అందరూ అదే కోరుకుంటున్నారు. కాబట్టి నేను నా అభిప్రాయాన్ని తెలియజేశాను.
రాదు.